బాలకాండము ఏబది తొమ్మిదవ సర్గము. ఇట్లు దీనోక్తుల నాడుచున్న రాజును చూచి మునిరాజు మంచి మాటలతో, నాయనా, నీకు మేలు కలుగును, వెరవకుము. నీవు మంచి నడవడి గల వాడివని తెలుసుకొంటిని. నీ కొరతను నేను తీర్చెదను. మునిసంగమును పిలిపింతును. వెంటనే క్రతువును ప్రారంభింపుము. గురువు యొక్క శాపముతో వచ్చిన ఈ రూపముతోనే నిన్ను స్వర్గమునకు పంపెదను. భయపడుకుము. నీకు కీర్తి చేకూరునట్లు చేసెదను. అధికముగా చెప్పుటెందులకు? వాస్తవము చెప్పుచున్నాను. ఇక నీకు స్వర్గము అరిచేతిలోని ఉసిరిక కాయ వంటిదిగా భావింపుము. నన్ను శరణు చొచ్చిన కారణమున నీ పని నెరవేరినట్లేయని భావింతును అని చెప్పి విశ్వామిత్రుడు తన పుత్రులను చూచి యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని సిద్ధము చేయుడని ఆజ్ఞాపించి శిష్యులందరూ చూచి, నా ఆజ్ఞగా మునులను శిష్యులతో ఋత్విజులతో కలిసి రండని పిలుచుకుని రండు, వేగముగా పొండు. ఎవరైనను నా మాటలను మీరి పలికినా నాకు చెప్పుడు అనగా వారందరూ దేశదేశములకు వెడలి విశ్వామిత్రుని ఆజ్ఞను చెప్పి పిలిచిరి. సమస్తమైన బ్రాహ్మణులు మునులు యజ్ఞమునకు విశ్వామిత్రుని ఆజ్ఞ చొప్పున వచ్చిరి. శిష్యులు వచ్చి, మునీంద్ర, అందరినీ పిలిచితిమి. వారందరూ యజ్ఞము చూచుటకు వచ్చియున్నారు. మహాతపస్సంపన్నుడగు వశిష్ఠుడు రాలేదు. అదిగాక అతని పుత్రులు రోషవశులై యౌదత్యముతో నిట్లు పలికిరి. యజ్ఞదీక్షితుడు చండాలుడట. ఆ చండాల యజ్ఞము చేయించు యాజకుడు విశ్వామిత్ర భూపాలుడట. భలే, ఆహా, ఈ సద్బ్రాహ్మణులందరూ నా చండాలన్నమును నెట్లు తిందురో కదా. దేవతలు సంప్రీతితో వత్తురా? చండాలుడెట్లు స్వర్గము చేరును? ఆ స్వర్గమెట్టిదో గదా అని మహోదయుడు మున్నుగా గల వశిష్ఠపుత్రులు పలికిరి మునీశ్వర అని విన్నవింపగా విని మునికన్నుల నిప్పులు రాలునట్లుగా చూచుచు అచటనున్న వారితో నిట్లనెను. అనవరత తపస్సమాధిలో నుండువాడను, ధర్మమునందాసక్తి కలవాడను అగునన్ను దుర్భాషలాడి తిట్టిన దుర్మతులు మసి అయి యమభటులచే పాశములు గట్టబడిన వారై భూమియందు శవభక్షకులగుచు నేడు నూర్ల జన్మములందుదురు. ఆపై కుక్కమాంసమును దినుచు దిక్కుమాలిన దయా దాక్షిణ్యము లేని నీచజాతి వారై వికృత వేషులై యపూజ్యులై భూమి మీద సంచరింతురు. తిట్టదగని నన్ను తిట్టిన ఆ మహోదయుడు బోయయై ధరణిని తిరుగుచు ఆత్మహత్యను పాతకముచే దుర్గతిని పొంది నా కోపముచే అందు నశించును. బాలకాండము ఏబది తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.